Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో కురుబుల ఐక్యతకు వేదికగా నిర్వహించిన గుంటూరు జిల్లా కురుబ సామాజిక నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర బీసీ సంక్షేమ మంత్రి ఎస్ సవిత మాట్లాడుతూ కురుబుల రాజకీయ, ఆర్థిక, సామాజిక అభివృద్ధి టీడీపీ ద్వారానే సాధ్యమైందని, కురుబుల ఎదుగుదలకు విద్య మహామంత్రమని స్పష్టం చేశారు. టీడీపీ ఎల్లప్పుడూ బీసీలకు అండగా నిలబడిందని, కురుబుల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుందన్నారు. సభా ప్రాంగణంలో కురుబ సామాజిక వర్గం తరపున మంత్రి సవితను భారీ గజమాలతో ఘనంగా సత్కరించారు. కొత్తగా ఎన్నికైన గుంటూరు జిల్లా కురుబ సామాజిక కమిటీ అధ్యక్షుడు మర్రి సత్యనారాయణ సహా సభ్యులను మంత్రి అభినందించారు. మర్రి సత్యనారాయణ మాట్లాడుతూ కులం అభివృద్ధి కోసం లీగల్ టీము, ఎడ్యుకేషనల్ టీము, అలాగే కులం అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు చేపడతామని, భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా మరింత ఎదిగేందుకు కృషి చేస్తామని తెలిపారు. హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా వచ్చిన విమలమ్మ బృందం అందించిన సాంస్కృతిక గీతాలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ వేడుకలో MLA Nazeer Ahmed, Kuruba corporation chairman Devendrappa, Thatti Arjunrao, Suryanarayanarao master, corporator Sankuri Srinivasarao, P Lakshmi, B Yadagiri, Danne Ashok Kumar తదితరులు పాల్గొన్నారు.
ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది భవిష్యత్తులో చాలా భారీ ఎత్తున దీన్ని తీసుకెళ్తాము. అండ్ ఇక్కడ లీగల్ టీమ్స్ కానివ్వండి, ఇప్పుడు ఎడ్యుకేషనల్ టీమ్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ వింగ్స్గా ఫామ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడాను కులం కోసం నిలబడటానికి చాలామంది పాటుపడటానికి సిద్ధంగా ఉన్నారు. సో వారి సేవల్ని ఉపయోగించుకోవాలని చెప్పి మా కుల బాంధవ్యులందరికీ ఈ మీడియా ముఖంగా వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. రియల్గా వారందరి కోసం నిలబడటానికి మాకు ఈ అవకాశం కలిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా టీం అంతా కూడాను ఆల్మోస్ట్ 54 మందితోటి గుంటూరు జిల్లాలో టీం ఫామ్ చేశామండి. వారందరూ కూడాను చాలా అంటే ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలుగా వెల్ ఎస్టాబ్లిష్డ్ పీపుల్ అందరూ కూడాను కలిసి one cream of people one ప్లేస్లో ఫామ్ అయ్యారు. సో వారందరూ కూడాను మోటో ఒకటే, మన వారందరికి కూడాను మనం ఆర్థికంగా, రాజకీయంగా అండ్ సామాజికంగా డెవలప్ చేయడానికి భవిష్యత్తులో వాళ్ళ కోసం నిలబడటానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. అలా ఆ విధంగా నిలబడటానికి ముఖ్యంగా మా టీం అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మాతో పాటుగా అన్నగారు, మాతో పాటుగా పల్నాడు జిల్లా టీం కూడా ఫామ్ అయిందండి. ఈ రీసెంట్గానే పల్నాడు జిల్లా టీం ఫామ్ చేశాము. అదేవిధంగా బాపట్ల టీం ఫామ్ చేశాము. అండ్ ప్రకాశం జిల్లా టీం కూడా గ్రామ కమిటీలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ప్రకాశం జిల్లాలో కూడాను టీం ఫామ్ చేయబోతున్నాం. అంటే అన్ని జిల్లాల నుంచి.